AkshayaPatra అంటే ఏమిటి? అక్షయ అంటే క్షయము కానిది, అంటే ఖాళీ కానిది, ఎప్పటికీ తగ్గని. ఇది ఎన్ని మందికి తినిపించినా భోజనం తరిగిపోదు. ఇదే AkshayaPatra. ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా విని లైక్ మరియు షేర్ చేయండి. అసలు కథ మహాభారతం ప్రకారం పాండవుల వనవాసం, Draupadi బాధ. పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో Draupadi ఎంతో కష్టంగా జీవించేది. ఋషులు, సన్యాసులు, అతిథులు ఇంటికి వస్తే వారికి తినిపించడం ఆమె బాధ్యత. కాని సరైన వంటలు లేవు, సరిపడిన పదార్థాలు కూడా లేవు. ఒకరోజు ఆమె నిరాశగా శ్రీకృష్ణుడిని ప్రార్థించింది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వచ్చి ఆమె పాత్రలో ఉండిపోయిన చిన్న అన్నపు రేణువును తీసుకుని తిన్నాడు. దాంతో అతని తృప్తితో ఆఖరి అన్నపు ధాన్యం కూడా విశ్వంలోకి తృప్తిని పంపించింది అని చెబుతారు. శ్రీకృష్ణుడు పాండవులకు AkshayaPatra అనే మాయాజాల పాత్రను ఇచ్చాడు. ఈ పాత్ర ప్రతిరోజూ ఉదయం ఒకసారి మాత్రమే వాడవచ్చు. Draupadi భోజనం చేసే వరకు ఎన్ని మందికి తినిపించినా అది ఖాళీ కాదు. ఆమె భోజనం చేసిన తర్వాత మాత్రం అది ఆ రోజు పనిచేయదు.
AkshayaPatra యొక్క ఆధ్యాత్మిక అర్థం.
ఈ కథ భౌతికంగా చూసేటప్పుడు ఓ మాయాజాలంలా అనిపించినా దీని లోతైన సందేశం. భక్తి ఉంటే దేవుడు సహాయపడతాడు. నిస్వార్థంగా చేసిన సేవకి అనుగ్రహం లభిస్తుంది. పరమాత్మను ప్రార్థించినప్పుడు అవినాశి ఆదరణ లభిస్తుంది. AkshayaPatra నిజంగా ఉందా? విశ్వాసంలో హిందూ భక్తుల కోసం ఇది ఒక ఆధ్యాత్మిక సత్యం. ఇది మానవుని విశ్వాసాన్ని, భక్తిని చూపించే ఒక పురాణ మాదిరి. చారిత్రకంగా, భౌతికంగా అక్షయపాత్రకు ఏ చారిత్రక ఆధారాలు లేవు. కాని ఇది మన ధార్మిక, మానసిక జీవనశైలిలో ఓ ప్రేరణ. AkshayaPatra ఒక అద్భుత పురాణ పాత్ర. ఇది నిస్వార్థ సేవ, భక్తి శక్తి మరియు దైవానుగ్రహంకు చిహ్నం. ఇది నిజంగా ఉందా అన్నదానికంటే ఇది మన జీవితం ఎలా